దైవ మర్మములు సహోదరులు భక్త సింగారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట సెప్టెంబర్ ఏడు యహోవా నా శ్రమ నీకే తెలిసి ఉన్నది నన్ను జ్ఞాపకము చేసుకొనుము నన్ను దర్శించుము నిర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము ఎహోవా నన్ను జ్ఞాపకమునకు నాకు తెచ్చుకొనుము అని కీర్తనల గ్రంథకర్త కలిగి ఉన్న వాంఛను మనము కూడా కలిగిన వారమై మన ప్రేమామయుడైన దేవుని ఎడతెగక ప్రార్థించవలను దీనిని వెలిబుచ్చుటకు ఏదో దీర్ఘ ప్రార్థన అవసరం లేదు సాధారణమైన విశ్వాసం ఉండిన చాలును ఒక చిన్న బాలుడు పాఠశాల ఎందు ఇంగ్లీష్ నేర్చుకొనచుండెను అతడు నేర్చుకున్నది కేవలము ఏ నుండి జెడ్ వరకు మాత్రమే ఒక దినమున ఆ బాలుడు దేవునితో ఇట్లు మాట్లాడ మొదలుపెట్టెను ప్రభువ ఏబిసిడి ఒక క్షణము ఆగి తిరిగి ఈఎఫ్జిహెచ్ఐజేకేఎల్ఎంఎన్ఓపిక్యూ అని ఇట్లు సాగించెను అతని ప్రార్థనను ఆపుచు తల్లి ఇట్లనేను బాబు నీవు ఏమి చేస్తున్నావు అందుక బిడ్డ ప్రార్థన చేస్తున్నానమ్మా అని చెప్పను ఏమని చేస్తున్నావు అని తల్లి ప్రశ్నించినది అమ్మా నాకు గుణింతము రాదు దేవునికి వచ్చును బిఏటి అంటే బ్యాట్ సిఏటి అంటే క్యాట్ ఎఫ్ఏటి అంటే ఫ్యాట్ అని నేర్పించావు కదా అందుకని అక్షరాలన్నీ దేవునికి చెబుతున్నాను దేవుడు వాటిని మాటలుగా మార్చుకుంటాడు ఆ బిడ్డ విశ్వాసముతో సరి అయిన రీతిగా ప్రార్థన చేయుచుండెను సరి అయిన భాష వచ్చినా రాకపోయినా సరే విశ్వాసముతో ప్రార్థించుచున్నావా అవును ప్రభువా నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొందువని నమ్ముచున్నాను ఇవి సామాన్యమైన మాటలే అయితే అవి హృదయముల నుండి రానిమ్ము నీ పరిస్థితిని నీ బలహీనతలను చూడవద్దు నీ తండ్రి తల్లి భార్య సహోదరుడు సహోదరి బిడ్డలు స్నేహితుల కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించుచున్న సజీవుడైన రక్షకుని